Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో నిఖిల్, సోనియా వీళ్ళిద్దరి వ్యవహారం చర్చనీయాంశంగా మారుతుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే సోనియా ప్రవర్తనపై హౌస్లో ఉన్న హౌస్ మేట్స్తో పాటు ఒక్కసారిగా నిఖిల్ కూడా చిరాకు వచ్చింది. ఇక లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక సోనియా, నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా కిచెన్లో మాట్లాడుకుంటున్నారు. ఇక నిఖిల్ అంటున్నాడు, బిగ్ బాస్ సోనియాని డైరెక్ట్గా ఎలిమినేషన్ చెయ్యండి బిగ్ బాస్, ఎందుకంటే ఈమె నా బుర్ర తింటుంది అని చెప్పడంతో సోనియా అనుకుంది నిఖిల్ సిల్లీగా చెప్తున్నాడేమో అనుకొని, నేను లేకుంటే నువ్వు బ్రతుకుతావరా, నేను పోవాలంటే నిన్ను తీసిన తర్వాతే నేను పోతా అంటూ సరదాగా అంటుంది. అయితే నిఖిల్ మళ్ళీ మాట్లాడి, సోనియా నేను నిజంగానే చెప్తున్నాను, నిన్ను డైరెక్ట్గా ఎలిమినేషన్ చేసేస్తే నాకు ఏ గొడవ ఉండదు, చెప్పిన మాటే పదే పదే ఎందుకు చెప్తావు, నీకు ఆల్రెడీ చెప్పాను నా విషయంలో నువ్వు ఇంటర్ఫ్యూర్ అవ్వద్దని, నేను నీతో ఉండటం వల్ల నీతో మాట్లాడటం వల్ల హౌస్లో ఉన్న వాళ్ళందరూ నన్ను తేడాగా చూస్తున్నారు, ఆ చూపు నాకు అస్సలు నచ్చట్లేదు సోనియా, ప్లీజ్ నాకు నువ్వు ఎలాంటి సలహాలు ఇవ్వద్దు, నా సలహాలు నేను ఎలా తీసుకోవాలో నాకు తెలుసు, నేను బిగ్ బాస్ హౌస్లో వచ్చే ముందు వరకు నేను ఎవరి సలహాలు తీసుకోలేదు, కానీ ఫస్ట్ టైము నీ సలహాలు వినాల్సి వస్తుంది, ఇక్కడి నుంచన్నా నాకు కొంచెం దూరంగా ఉండు, నేను నిజంగానే బిగ్ బాస్ని అడుగుతున్నాను, బిగ్ బాస్ ప్లీజ్ సోనియాని డైరెక్ట్గా ఎలిమినేషన్ చేయొచ్చు కదా అంటూ మరొకసారి అన్నాడు. దీంతో సోనియాకి ఎక్కడలేని కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మొత్తంగా సోనియా విషయంలో నిఖిల్ అంత ఇరిటేట్ అయినప్పుడు అదేదో తన మొహం మీదే చెప్పచ్చు కదా, మళ్ళీ తనతో కోపంగా మాట్లాడి సారీ చెప్పడం, ఇదంతా జనాలు చూడటం, జనాలకి నచ్చకపోవడం, ఇదంతా పెద్ద వ్యవహారం అయిపోయిందనే చెప్పాలి. ఏదేమైనా సరే వీకెండ్ వచ్చిన నాగార్జున కొంచెం నిఖిల్కి సోనియాకి దూరంగా ఉండి నీ ఆట ఆడితే బాగుంటుందని ఎవరైనా చెప్తే బాగున్నాను బయట ఆడియన్స్ అంటున్నారు. మరి మొత్తంగా నిఖిల్ కూడా చిరాకు వచ్చి సోనియాని డైరెక్ట్గా ఎలిమినేషన్ చేసేయండి బిగ్ బాస్ అంటూ లైవ్లో మాట్లాడిన దానిపై మీరేమంటారనేది జర కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.